జోగి రమేష్ గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఒక ప్యాకేజీ స్టార్ అన్నారు. ఈ వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు?
ఆడే పెద్ద ఎదవ. ఆడి గురించి మనం మాట్లాడుకోవడం కూడా అనవసరం. ముందు ఆడికి సీట్ ఉందో లేదో ఆడిని చూసుకోమనండి.
అదేవిధంగా మంత్రి రోజా గారు మాట్లాడుతూ లోకేష్ ఒక పెద్ద పప్పు అన్నారు. ఇదే రోజా గారు నేడు లోకేష్ యువగళం ముగింపు సభ అనేది ఒక అటర్ఫ్లాప్ అంటున్నారు. ఈ వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు?
రోజా గురించి అసలు మనం మాట్లాడుకోవటం అనవసరం అండి. ఆవిడ జబర్దస్త్‌లో ఉంటేనే కరెక్ట్. ఆవిడకి రాజకీయాలు పనికిరావు. లోకేష్ గారు యువగళం అటర్ ఫ్లాప్ అన్నది ఆవిడొక్కడే. ఏంటంటే ఆవిడ మాట్లాడితేనే జగన్ ముందు జగన్ ఆవిడని గుర్తిస్తదని ఆవిడ అలా మాట్లాడటమే తప్ప ఆవిడ మాటలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరూ పట్టించుకోవట్లేదు.
అదేవిధంగా లోకేష్ గారి యొక్క యువగళం ఏ విధంగా సాగిందంటారు?
అంగరంగ వైభవంగా సాగిందండి. ఏ నియోజకవర్గంకెళ్ళినా, ఏ జిల్లాకెళ్ళినా, ఏ గ్రామంకెళ్ళినా, ఏ పంచాయతీలోకెళ్ళినా తండోపతండాలుగా పాదయాత్ర సాగింది. నా భూతో నా భవిష్యత్తు అన్నట్టుగా యువగళం ముగింపు సభ కూడా అయిందండి.
లోకేష్ గారు మొదట ఓడిపోయినప్పుడు చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. తెలుగుకి ఇంగ్లీష్కి కూడా తేడా మాట్లాడటం చేతకావట్లేదని చెప్పేసి మాజీ ఇప్పుడు ఉన్న మంత్రులు మాట్లాడుతున్నారు. అదేవిధంగా లోకేష్ గారు ఈరోజు ఏ విధంగా డెవలప్ అయ్యారంటారు?
నిజంగా వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలకి మేము ముందుగా thanks చెప్పుకోవాలండి. ఎందుకంటే ఈరోజు లోకేష్ గారు అలా రాటు తేలటానికి గల కారణం వాళ్ళు చేసిన ఏకానమే లోకేష్ గారు ఇవాళ ఈ రకంగా రాటు తేలారని. నిజంగా దానికి మట్టుకు వైసీపీ మంత్రులకి, ఎమ్మెల్యేలకి మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నామండి. అప్పుడు పప్పు అన్నవాడే ఇప్పుడు మేకయ్యి వాళ్ళకి గుణపంలాగా దిగుతుందండి వాళ్ళకి ఒక్కొక్క మాటకి.
పవన్ కళ్యాణ్ కేవలం మీ రాజకీయ అవసరాలకు మాత్రమే వాడుకుంటున్నారు మంత్రులు వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు?
పవన్ కళ్యాణ్ గారు ఆయన రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నారే తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదు.
పవన్ కళ్యాణ్ గారితో కలిసి వెళ్ళటం వల్ల పార్టీకి నష్టం అంటున్నటువంటి తెలుగుదేశం కొంతమంది అంతర్నాథ వాళ్ళు, అది వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు?
అది కేవలం పుకారండి. కొంతమంది వైసీపీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళతో కలిసి విష ప్రచారం చేయటమే తప్ప అందులో ఎటువంటి సందేహం లేదు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి వెళ్ళి రాష్ట్రం బాగుపడుతుందని వాళ్ళిద్దరూ నిర్ణయం తీసుకోవటం నిజంగా చరిత్రలో ఇదొక చరిత్ర అండి.
మూడు రాజధానుల అభివృద్ధి ఎంతవరకు జరిగిందంటారు?
ఆ! జరిగిందండి. జరిగింది. ఎందుకనంటే ఇప్పటికి అక్కడ ఒక ఇటుక కూడా ఎయలేదు. ఒక కంకర గాని ఏమి రోడ్లేసింది లేదు. ఏమీ జరగలేదు. ఈ రోజుకి కూడా చంద్రబాబు నాయుడు గారు కట్టించిన సచివాలయంలోనే, అసెంబ్లీలోనే, కోర్ట్‌లోనే ఈళ్ళు అన్నీ జరుపుతున్నారు తప్ప ఈళ్ళకంటూ ఒక్కటి కూడా ఏమీ లేదు. మళ్ళీ వీళ్ళు మాట్లాడుతున్నారు అనవసరంగా.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు జస్ట్ బాత్రూమే కొన్ని కోట్లు అని చెప్పి తెలుగుదేశం వారు ఆరోపణలు చేస్తున్నారు. అవి ఆరోపణలు అంటారా, వాస్తవాలు అంటారా?
వాస్తవాలేనండి. ఈయన అధికారంలోకొచ్చిన కాడ నుంచి ఆ ఇంటికి కిటికీలు, ఆ ఇంట్లో టైల్స్‌కి, బాత్రూమ్‌లకి మన ప్రజాధనాన్ని ఉపయోగించటం అనేది మంచి పద్ధతి కాదండి. ఏదైనా ఉంటే ఆయన సొంతంగా ఖర్చు పెట్టుకొని, ఆయన సొంత డబ్బులతో చేయించుకోవాలి గానీ, ఇలా ప్రజాధనాన్ని ఆయన సొంత ఇంటికి, ఆయన సొంత ప్యాలెన్స్‌కి ఉపయోగించడం అన్నది మంచి పద్ధతి కాదండి.